నెల్లూరు గీతామయి వృద్ధాశ్రమంలో SCIL company power plant ఆధ్వర్యంలో 3 రోజుల వృద్ధులకి వినికిడి పరీక్షలు నిర్వహించారు. 22 మందికి పరీక్షలు నిర్ధారించి ఈరోజు ఆదివారం వినికిడి మిషన్లను వారికి అందజేశారు. డాక్టర్ సుమన్ కృష్ణారెడ్డి, చెవి ముక్కు గొంతు వైద్యుడు డాక్టర్ రాధాకృష్ణ, నిర్వాహకుడు పాండు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గీతామయి నిర్వాహకుడు పాండు మాట్లాడుతూ SCIL company వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు.
కిందికంటే ఆఫ్, పైకంటే ఆను. ఈ చక్రం ఉంటుంది, ఎంత కావాలో అంత పెంచుకోవడానికి, ఎక్కువ తక్కువ చేసుకోవడానికి. ఆగిపోయినప్పుడు మిషను మరి బాగా వినపడుతుంది. ఏం పేరు నీ పేరు?
పేరు కేశవరావు.
మిషన్ లేకపోతే వినపడదా? మిషన్ లేకపోతే వినపడదు. మరి మా ఉంటుంది, మా పిల్లలు వచ్చి దాన్ని రిపేర్ చేసి పోతారు. మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోరు.
వినపడుతుందా? ఇంతకు ముందు కంటే బాగా వినపడుతుందా?
బాగా
Okay, very good.
ఇది ఎట్లా వాడాలో చెప్తాను. బాగా వినపడుతుందా? మిషన్ పెట్టుకుంటావా? ఏసేవి
ఇది వినపడుతుంది.
బాగా వినపడుతుందా?
పెడతాం పెడతాం.
వాడ అవతల నుండి పెట్టండి సార్. బాగా వినపడుతుందా?
వినపడుతుంది సార్.
సరే, ఓకే. వినపడుతుందా?
బాగా వినపడుతుంది సార్, బాగా వినపడుతుంది.
ఎట్లా వాడాలనేది చెప్తా, పెట్టుకో.
చెప్తారు, నేను చెప్తాము, దాని ప్రకారం. యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామాయి వృద్ధాశ్రమం, మరి ఈ యొక్క వృద్ధాశ్రమం స్థాపించి 15 సంవత్సరాలు అయింది. ఈ యొక్క 15 సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మరి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే SCIL వారు అనమాట, సెయిల్ అనే ఒక పవర్ ప్లాంట్ వారు మరి ఈ యొక్క గీతామాయి వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ వినికిడి పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా ఈ యొక్క వినికిడి మిషన్లు ఇవ్వటం జరిగింది. మరి ముందుగా ఆ యొక్క సెయిల్ యాజమాన్యానికి ఈ యొక్క గీతామాయి వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఆశ్రమంలో దాదాపుగా 115 మంది వృద్ధులుంటే మరి వారందరూ కూడా ఈ యొక్క ఉచితంగా వినికిడి పరీక్షలు నిర్వహించి వారందరూ కూడా ఉచితంగా మిషన్లు ఇవ్వటమే కాకుండా ఈ యొక్క మిషన్లను ఒక్క సంవత్సరం పాటు మరి ఏదైనా రిపేర్ వచ్చినా కానీ ఉచితంగా ఈ యొక్క ఆశ్రమానికి సందర్శించి మరి వారికి ఉచితంగా సర్వీస్ చేయటం నిజంగా అభినందనీయమని మరి కంపెనీ వారు SCIL వారికి ఈ యొక్క గీతామాయి వృద్ధాశ్రమం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క వినికిడి మిషన్లను పంపిణీ చేస్తున్నారు. దీని యొక్క ఖరీదు కూడా చాలా కాస్ట్లీ ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఏదో ఆశ్రమంలో మరి వినికిడి పరీక్షలు చేసి ఏదో ఒకటి ఇద్దామని కాకుండా కంపెనీ వారు మంచిగా ఆలోచించి మరి ఈ యొక్క పరీక్ష మిషన్లు కూడా క్వాలిటీగా ఎక్కువ రోజులు ఉండేటట్టుగా కూడా ఇస్తున్నందుకు మరి కంపెనీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క సెయిల్ కంపెనీ వారికి. ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి డాక్టర్ రాధాకృష్ణ గారికి, సుమన్ కృష్ణారెడ్డి గారికి, వారి యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు.